ప్రజలకు ఇచ్చిన హామీలు మోసం చేసి ప్రజల్ని వంచనకు గురి చేసి అన్యాయంగా వెన్నుపోటు పొడిచింది కాబట్టి ఈరోజు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినంగా నామకరణం చేసి ప్రజలలోకి ఈ వెన్నుపోటు దినాన్ని ఏ విధంగా నయవంచనకు గురయ్యారో ప్రజలందరూ అనే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం సంయుక్తంగా చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు అందరూ కూడా ఈరోజు విజయ డైరీ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనం చూస్తే గతంలో చెప్పింది చెప్పినట్టు 98% హామీలు అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారైతే, ఆ హామీలే కాకుండా అదనంగా సూపర్ 6 అనే ఒక పథకం పెట్టి ఇవి కూడా అదనంగా చేస్తానని తప్పుడు హామీలు ఇచ్చి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేశారు. కాబట్టి ఈరోజు ఆ మోసానికి మారుపేరే వెన్నుపోటు దినంగా మేము చెప్పుకుంటున్నాం. దీంట్లో భాగంగా మీరు చూస్తే చిత్తూరు నియోజకవర్గంలో ప్రజలు కనీసం అంటే స్వచ్ఛందంగా 10,000 మంది పైన చేరి దీన్ని దిగ్విజయంగా ఇంకా గొప్పగా చేసేవాళ్ళు. నిన్నటి నుంచి పోలీసుల్ని ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ మీద ఒత్తిడి పెంచి నాయకులందరినీ ఫోన్లు చేసి బెదిరించి ఎక్కడికక్కడ మీరు దీంట్లో మీటింగ్లో ఇంతమందినే తీసుకుపోవాలి, ఇంతకంటే ఎక్కువ మందిని తీసుకుపోతే మీ మీద కేసులు వేస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అని భయభ్రాంతులకు గురి చేసి నిన్నటి నుంచి అనేక మంది నాయకులను కూడా తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రమంతా దీనికి సంబంధించిన ఫ్లక్ కార్డ్స్ ద్వారా ప్రజల్లోకి నిరసన తెలియజేయడానికి అందరూ చేస్తే ఇక్కడ మాత్రం ఫ్లక్ కార్డ్స్ ప్రదర్శించుకునే ఇండిపెండెన్సీ కూడా మాకు కల్పించలేదు అని కూడా నేను మీ ద్వారా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పాలకపక్షంలో వారు ఉన్నారు, ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి నిరసన తెలియజేసే హక్కు మాకుంటుంది. కాబట్టి ఆ హక్కులను కూడా ఈరోజు కాలరాసి ఎమర్జెన్సీ పీరియడ్లో ఏ విధంగా అయితే చేస్తారో ఆ విధంగా టౌన్ మొత్తం ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధించి వాహనాలు ఎక్కడెక్కడ ఆపేసి కిలోమీటర్ అవతలనే వాహనాలు ఆపేసి ఈ ఎండలో అందరినీ వృద్ధులను కూడా నడిపించి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది గురి చేయడానికి ఈరోజు కారకులైనారని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమాన్ని కూడా మా నాయకుడు ఏదైతే ఆదేశిస్తాడో ఆయన ఆదేశాలకు అనుగుణంగా చాలా గొప్పగా ప్రతి కార్యక్రమాన్ని కూడా మేమందరూ కలిసికట్టుగా ఇంకా ముందుకు తీసుకోపోతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు
కన్వీనర్ విజయానంద రెడ్డి గారు, మా యొక్క ఇన్ఛార్జ్ గారి తరపున మా యొక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మా యొక్క అధినేత ఆశయాల మేరకు, ఆయన చెప్పిన మాట మేరకు ఇవాళ ఒక్క సంవత్సర కాలము కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయ్యి కూడా వాళ్ళు ఎలాంటి సూపర్ 6 ప్రోగ్రాం ఒకటి కూడా ముందండుగు వేయకుండా ప్రతి ఒక్కరిని ఏదో ఒక మాటలు చెప్పి మభ్యపెట్టి ఏమారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజల్ని ఓటేసి గెలిపిస్తే ప్రజల్ని మర్చిపోయి ఈరోజు మీ ఇష్టంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినారు. కాబట్టి ప్రజలకు మనము అండగా ఉండి ప్రతిపక్ష పార్టీగా వెన్నుపోటు దినంగా జూన్ 4వ తారీఖు మీరందరూ కార్యక్రమం ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్స్ లో కానీ, ప్రతి ఒక్క మండలం హెడ్ క్వార్టర్స్ లో కానీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్ష పార్టీగా మేమందరూ కూడా ఇవాళ ర్యాలీ చేసి అందరినీ క్వశ్చన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయినా కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేరుస్తారని మనసారా మేము కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. జై.